కొన్నా.
ఆ.
అక్క ఒకటి టావంటే ఒకటిన్నర రమేష్ తాగేసిన.
అవునబ్బా.
వీటికొచ్చి ఇంకొకటిన్నర రమేష్ మిగిలింది.
ఆ.
ఈ చొక్క నా కడుపులో పోయింది అనుకో, వాని అక్క నాకు నేనే రెడ్డి, నాకెవరు
ఆ.
వానెక్క.
నా చెట్టు.
ఓ.
ఏయ్!
అయ్యారెడ్డి.
ఏమి?
వాడు ఏమంటున్నాడంటే, వాని చుక్క వాడి కడుపు లేకపోతే వానికే వాడు రెడ్డి అంటున్నాడబ్బా.
ఏమన్నాడు? ఆ. ఏయ్!
ఏబ్బా?
అదమ్మా అంటావా?
వాడు నీతో రా అన్నాడా?
అవునబ్బా.
వానికి వాడే రెడ్డి అయితే, వానికి వాడే అయితే ఎక్కడన్నా ఉండి ఏమన్నా పని తొందరగా పిలవనప్పుడు నా కొడక.
ఆ. ఆ. ఏయ్!
ఇద్దరినేనా?
ఇద్దరిని అంటివా?
అయ్యో బాబా,
ఏయ్! అప్ప పిలిచిన రారా?
యాయప్పర్రా
ఓలుగుండి పనులు చేసే పెదరావు రెడ్డి.
లే, పెద్ద రోగం వచ్చి హాస్పిటల్కి వేసుకో.
ఓయ్! వాడి ఏమంటున్నాడు?
ఏమన్నాడు వాడు?
పెద్దరాగం వస్తే వాడిని హాస్పిటల్లోకి వేసుకో అంటున్నాడు.
ఏయ్, నాకెందుకు వస్తుంది పెద్ద పెద్ద రోగం నా కొడక?
దేవుడు నీకు రాకూడదు రెడ్డికి.
అక్కడ డ్యామేజ్ ఏమన్నా డ్యామేజ్ ఉండాల, కొట్టించుకునే కొట్టించే.
ఏయ్! డ్యామేజ్ అయ్యే గమ్మున ఉండేది రొంత ఇంకా. ఏయ్!
కూర్చుని.
సరే గాని అప్ప పిలిచిన రాప్ప.
ఎవరా చాలుగా ఊరుకోరు బాబడితే.
అప్ప పిలిచినారా? ఏమిరా?
మీ అప్ప మా అప్ప ఇద్దరు కొట్టు మూసుకొని ఆడ పనుకున్నారు.
ఏయ్!
యా.
వాళ్ళతో పనిలే, ఓలుగుండ పరిపాలన చేసి పెదరావు రెడ్డితో పని మనకి.
లేయ్, ఏమని చెప్తున్నావు?
ఏమ్మా?
వాళ్ళు కూడా పని పనిచేసే పేరు ప్రఖ్యాతి కలిగిన పెదరామరెడ్డి పిలుస్తున్నాడు చెప్పు.
నువ్వు చిన్నగా అరుస్తావు, వాడికి చెప్తాను కదా నేను.
మరి ఏంద్ర మీ ప్రయాసాలు?
ఏయ్! మామా అప్ప పిలుస్తున్నాడు.
అవునా?
ఏమామా?
ఇప్పుడైతే ఫుల్గా తాగేసిందా ఆచినట్టుంది.
ఆ.
అప్ప చంపేస్తాడు.
ఆ.
అప్పకు చిన్న గపద్దని చెప్పు.
ఏమబ్బా
మీ తెల్లారికి 99 డిగ్రీలు జ్వరం కాసి బెంగళూరు ఇటూరు హాస్పిటల్కి 4 అంబులెన్సులు వేసుకొని పోతున్నారు.
ఆ. ఓయ్!
ఏమి?
వాడు ఏమంటున్నాడు చూసినా?
ఏమన్నాడు?
ఈ ఊరికి మూడు దావాలు కలిసే దాకా వస్తాంట్లే.
ఏ అది కాదులే,
ఏయ్,
ఓయ్ వాడిని
ఏ రెండు చెప్పింటిది?
జ్వరం వచ్చి.
ఎత్తుకుపోయినాక.
తలకాయలెత్తుకొని.
తలారవానికి 9 డిగ్రీలు జ్వరం వచ్చి
ఆ, ఆ, ఆ.
ఓయ్! వానికి ఈ ఊరికి వస్తాంట్లే జ్వరం వచ్చిందంటబ్బా.
ఆ. వచ్చింటే
వాడిని 4 అంబులెన్స్ వేసిపోయినారంటబ్బా.
పోయేదవా? ఒక్క మనిషి నాలుగు మనుషులు ఎలా వేసుకున్నారో వెళ్ళి విచారించుకోనరా నా కొడక, విచారించుకోనరా.
ఏయ్! రారి ఇట్లా. అప్ప పిలుస్తున్నారా?
ఒక మనిషి 9 4 అంబులెన్స్లు ఎట్లా వేసిపోయినారు అన్నాడు.
అడుగు.
ఏయ్! ఒక మనిషి 4 అంబులెన్స్ ఎట్లా వేసిపోయేది?
లే బాబాయ్, నీ అక్క నీకుందా తలకాయ?
ఏమమ్మా? ఏమిరా?
లేకపోతే అప్పుకుందా?
అప్పకుందిరా?
ఏయ్.
ముందర పోయే దాంట్లో తలకాయ, రెండో దాంట్లో మెడకాయ, మూడో దాంట్లో గుండెకాయ, నాలుగో నాటు చెవులు అని చెప్పు రెడ్డి.
ఆయనప్పా. ఆ. ఆ. అయ్యా రెడ్డి. వాడు ఏం చెప్పాడంటే, ఒక అంబులెన్స్ లో తలకాయ, ఒక అంబులెన్స్ లో గుండెకాయ,
ఏమిరా? ఏమన్నాడు వాడు? అవరా? మూడోది.
మెడకాయ మెడ.
మెడకాయ, మెడకాయ మెడకాయ, మూడోది గుండెకాయ, నా తలకాయ పో.
మూడోది. నాలుగోది.
నేను చెప్పనులే, నేను చెప్పనులేప్పా.
ఏమిరా? ఏమైందో ఏమో ఒకసారి విచారించుకోరు నా కొడక్క.
రారా.
ఏయ్, వాడు ఎక్కడన్నా ఉన్ని ఏమన్నా అయిపోకొని వానికి జ్వరం వచ్చింటే నా ఇంటి ముందర పడి నేను డాక్టర్ పిలిపించి మేలు చేపిస్తా.
అవునబ్బా. ఆ. ఆ. అలాగే చెప్తానయ్యా. ఏయ్, నీకు జ్వరమన్నా రాని, లక్వా అయినా రాని, ఏమన్నా రాని, రెడ్డారు ఇంటికాడికి వస్తా పెద్ద డాక్టర్లతో చూపిస్తానంటప్ప.
లే లే తిక్కల నా కొడుక, నాకు తెలుసు, మా అమ్మ ఆదమ్మకు తెలుసు.
ఏమిరా? ఏమట్లా?
ఇంత పెద్ద అయినా నేను ఈ పొద్దు కూడా ఇట్లా డాక్టర్ చేత పెర్రిచ్చింది నా కొడుకు కాదు.
ఆ.
తెర్రా చెయ్యిరా, చెయ్యి ఇచ్చేదే.
పిర్రా. ఆ, చేయాల్సింది నువ్వు.
అదే పెర్రిచ్చింది నా కొడుకు సూదేపించుకునేకి.
ఆ.
ఇప్పుడు నాకు నలుగురు నర్సులు కావాలని చెప్పు.
ఆ. నర్సులు. అయ్యారెడ్డి, వానికి ఎవరి చేతికైనా కానీ పిర్రలేదంట.
ఏమి? ఆ.
వానికి ఏం కావాలంటే నలుగురు నర్సులు కావాలంట.
ఏ లే లే
ఏంటికిరా?
నర్సులు, నర్సులు,
లే లే, నీ అక్క మట్టంగా మాట్లాడు.
ఏయ్,
నేను చెప్పు.
నర్సులప్పా.
నా ఇంటి దగ్గర రప్పిస్తా, వాడిని తొందరగా రమ్మని చెప్పరా.
ఆ. నువ్వు నా రానంటే రారులే, పిలిపిస్తాడంటప్పా.
నర్సులనైనా పిలిపిస్తాడు. ఇప్పుడు అంచుకొచ్చేంత వరకు ఏమైనా పిలిపిస్తారా?
ఆ.
మళ్ళా ఉంటుంది తడాక.
ఉంటుందప్పా.
రే, ఇప్పుడు అట్లేమొద్దు కానీ పక్కలు ఎత్తుకొని పల్లెలెట్టి పోయినాడు అని చెప్పు.
ఏమిరా? ఆ. అయ్యారెడ్డి, వాడు పక్కలు ఎత్తుకొని పల్లెంటి పోయాడంటబ్బా.
ఏమంటారా? ప్రధాని, నా తలారి కూడా పక్కిళ్ళ పల్లెలంటే పోయినారా?
అవునబ్బా. అవునబ్బా.
అలాగే పల్లెలంటే పోయితే వారి వ్యాపారం ముగించుకొని తొందరగా రమ్మని చెప్పరా.
ఆ. ఏయ్ పోరా, వ్యాపారం ముగించుకొని తిరిగి రానండి రాప్పా.
వ్యాపారం ముగించుకొని వచ్చాక ఏమో మొగుడు కొంటాడో లేక మాయమ్మ మొగుడు కొంటాడో.
ఆ. అయ్యారెడ్డి, వాడు ఏమని చెప్పాడంటే, పక్కిలు అమ్ముకొని వచ్చేయడానికి వాళ్ళమ్మ మొగుడు కొంటాడు, వీళ్ళమ్మ మొగుడు కొంటాడు అంటున్నాడు బా.
ఏమంట? ఏమన్నారా? వచ్చేదానికి ఎవరమ్మ మొగుడు అంటున్నారా? ఎవరమ్మ మొగుడు అంటున్నాడు?
మాయమ్మ మాయమ్మ.
ఏయ్, తొందరగా పిలిపించమని.
ఏయ్ లే వడ్డాడా,
ఏరా? లే!
అయ్యా.
వీళ్ళు రెడ్డారు పిలుస్తున్నారు రారా.
ఓ ఓరు పిలుస్తాను
సాగుబోతారు, మా రెడ్డి వారు పిలుస్తున్నారు రా.
మా అమ్మని
ఏయ్ రా ఇట్లా.
మా అమ్మకు తప్పల్లా కాకయ్యా.
ఏందిరా?
లే అప్పయ్యా, పక్కలు అమ్ముకొని తిరుక్కొని వస్తా ఉంటే
ఏమిరా? వస్తా అంటే
మూడు కలిసిన చోట తెన్నాకిత్తి కలిసి చచ్చిపోయినాడు నా కొడుకు.
ఆ. అయ్యారెడ్డి, ఈ ఊరికి వచ్చేతానా, మూడు రాళ్ళు కలిసేతాను, తొండే కలిసి చచ్చిపోయాడు అంట పాడు.
ఏమంటారా? అయినా పర్వాలే, వాడిని శవమైన తెచ్చి నా ఇంటి ముందర పడవై.
ఆ. మామ శవంగాలంట.
శవమా? లే, ఇంకా ఆడుందిరా శవమా?
ఏమప్పా?
మా అమ్మ దర్యాదమ్మ కలిసి ఈ నా కొడుకు ఎవరు అనాథ పెట్టి చచ్చిపోయినారని చెప్పేసి ఊరవతల బండ మీద కింద పోయి కళ్ళకెట్ల మీద కింద బాగా వేసి బాగా కాల్చి బూట్ చేసేసింది అని చెప్పు.
అవునప్పా. అవునప్పా. అయ్యా రెడ్డి, ఈ ఊరు అనాథ బిడ్డ చచ్చిపోయాడని ఈ ఊరు ముగ్గురు ముసలోళ్ళు
ఏమి?
లే లే లే,
కలిసి
కలిసి
చెప్పింది ఏమన్నా?
ముగ్గురు ముసలోళ్ళు కలిసి బండ మీదకి ఎత్తిపోయి కల్లికట్లు పెట్టి కాల్ చేశారంటయ్యా.
ముగ్గురు ముసలోళ్ళు కాదా, మా అమ్మ దొర్రాదమ్మ ఒకటే.
ఆ దూరెల్లమ్మ కూడా ఎత్తిపోయి కాల్ చేసిందంటప్పా.
అయినా పర్వాలే, పిడికిడి బూడిదైన తెచ్చి నా ముందర పడి.
ఏయ్, పిడికిడి బూడిద కావాలంట పప్పకి.
అప్ప బోకలు దిక్కుతాడు మాట.
ఓ వాడు ఏమంటున్నాడు తెలిసిన?
ఏమి? ఏమన్నారా?
పిడికిడి బూడిద వాళ్ళు రూములు కొట్టుకుంటారు అంటున్నాడు.
నా కొడుకు నన్నెందుకంటారా వాడు?
ఏయ్ వాడా అప్ప పిడుగుడు బూడిద అడిగినాడు కదా, నేను అడిగేసా బూడిద.
బూడిద ఇంకా ఏడుందప్పయ్యా?
ఏరా?
ఇప్పుడు గాలికాలం గాలికి కట్టబోతాంటే గంగలో కలిపేసినారు.
అయ్యా రెడ్డి, ఆ బూడిద ఎత్తిపోయి గంగాజలంలో కలిపేశారంటయ్యా.
ఏమి? అయినా పర్వాలే, ఆ గంగా తీర్థమైన తెప్పించరా.
ఏయ్, గంగా తీర్థం కావాలంట అప్పకి.
అప్పకు ఫిల్టర్ what, ఫిల్టర్ what అన్నీ కావాలా?
అయ్యా కానే కాదప్పా.
పో పో, నీ కింద పో పో.
ఏయ్!
ఏరా battery నీకు వేరే వాళ్ళ దగ్గర అడుగు, అడుగు వేరే వాళ్ళ దగ్గర.
Battery weak, switch off, సెల్ఫ్ నై కిక్కర్ నై.
రైజ్ పో,
చచ్చిపోతావు ఇంకా అన్నాగా.
ఏయ్ అయ్యా రెడ్డి,
ఒక
బ్యాటరీ రైజ్ పో.
ఏయ్!
ఏరా?
ఇప్పుడు వేసవికాలం ఎండాకాలం కాబట్టి అక్కడ గంగంతా మరకపోయి మట్టి మాత్రమే తేలింది అని చెప్పు.
అయ్యా రెడ్డి, ఇప్పుడు వేసవకాలం కాబట్టి ఎండల వల్ల నీళ్ళు విమ్మరిపోయాయంటయ్యా.
ఏమంటారా? అయినా పర్వాలే, ఆ మట్టి అయినా పెరిగించుకొని రావాయి.
ఓ మట్టి కావాలంట్రా.
మట్టి ఇంకా ఏడుందా?
ఏరా?
మా ఊర్లో ట్రాక్టర్లు, జేసీబీలు, టిప్పర్లు పెట్టి బాగా తోడి గడ్డకు తోలేసి బాగా తొక్కి ఇటుకేసేసి ఆ హిందూపురము గోరంట్లకి పోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసినారు అని చెప్పు.
సరే గాని అప్ప.
దా ఇంకా 273 ఇటుకి మిగిలింది.
అయ్యా రెడ్డి, నేను ఒక మాట చెప్తా, వాడు చెప్పిండే మాట నువ్వు కొట్టినట్టే చెప్తానయ్యా.
ఏమిరా? ఏమంట? ఏమి? ఏమని చెప్పినాడు?
ఏమన్నా నేను చెప్పేస్తా గానీ నువ్వు కొట్టకూడదు కదా.
ఏమన్నలే వాయ్.
ఏమన్నావు కదా?
వాడు అంటుంది నేను చెప్పేస్తాను అంటున్నాడు.
నేను అనలేదప్పా, నేను ఏమనలేదప్పా.
ఏమంటివిరా?
వాడు ఏమనింది నేను చెప్పేస్తా.
ఓ వాడు ఏమని నేను చెప్తాను నీకు, ఆలకించప్పా అని చెప్తున్నా.
అట్లాంటివా? సరే, ఏమన్నాడు వాడు?
ఓ ఈ రోడ్డింటి పాతయ్యా బస్సులు, ఆతులు, జేసీబీలు, బుల్డోజర్లు.
ఏంటివిరా?
ఏంటేంటిరా?
బస్సులు, ఆతులు, బుల్డోజర్లు.
ఏమంటున్నావురా నా కొడక? నెత్తి నా కొడకలే.
ఓ!
ఏమంటున్నావు?
ఏయ్! ఓ! వాడు ఏమన్నాడంటే, 150 ఇటుక మిగిలిందంటప్పా.
ఏమన్నాడు? ఎందుకంట అడగరా.
ఏయ్! ఏంటికిరా?
అది కాదు మనకి.
ఎవరికి?
అయితే నాలుగున్నర.
ఏందిరా?
ఇటుక అప్పక.
ఏయ్! అప్పకేంటికిరా? ఓ! వాడు ఏమంటున్నాడు తెలుసా?
ఏమన్నాడు?
250 ఏంటికిరా అంటే అప్ప గోరీకి అంటున్నాడప్పా.
ఏయ్, నా కొడక, ఇంకా నేను బతికిండానని చెప్ప నా కొడుకుని.
ఏయ్! అప్ప బతికినారు, అప్పుడే చంపేద్దురా.
బతికినా.
మాకు ఇంకా పెళ్ళిళ్ళు కూడా చేయలే.
రమ్మను.
రాలే, నీ ఎక్క దగ్గర.
నీ అక్క.
ఏ, బొమ్మమా?